పదిహేను సంవత్సరాల ఒక పాప ఆమె గురించి మీకు మాట చెప్పి నేను ముగిస్తాను నూట డెబ్బై ఏడో సంవత్సరంలో జరిగింది ఇది నూట డెబ్బై ఏడో సంవత్సరం నూట డెబ్బై ఏడు అంటే ఎప్పటికీ పద్దెనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది పద్దెనిమిది వందల యాభై సంవత్సరాల క్రితం ఫ్రాన్స్ దేశం అది ఆ ఫ్రాన్స్ దేశంలో లాయన్స్ అనేది ఒక ఊరి పేరు లాయన్స్ అనేది ఒక ఊరి పేరు ఆ ఊరిని పరిపాలిస్తున్నటువంటి ఆయన పేరు మార్కస్ మార్కస్ రోమన్ స అధిపతి చాలా కరుకోటకమైనటువంటి వాడు రోజుకి పది మందిని రోజుకి ఇరవై మందిని క్రైస్తవుల్ని బాహాటంగా పబ్లిక్గా చిత్రహింసలు పెట్టి చంపేసేటువంటి వాడు ఒక దినాన్న ఇరవై మంది మనుషుల్ని పట్టుకొని వెళ్ళిపోయాడు క్రైస్తవులు అందుట్లో ఒక పాప పేరు బ్లాండీనా ఒక పాప పేరు బ్లాండినా బ్లాండినా వయసు పదిహేను లేకపోతే పదహారు సంవత్సరాలు బ్లాండినా అనేటువంటి పాప ఒక ధనికిరాలు ఇంటిలో గిన్నెలు తోమేటువంటి ఆమె కానీ మంచి విశ్వాసి ఆ ధనికిరాలైనటువంటి విధవరాలు మంచి విశ్వాసి ఆమె ఇంట్లో పనిచేస్తూ ఉండేది ఈ బ్లాండినాని ఈ సైనికులు తీసుకెళ్తా ఉంటే పాప చాలా మంచిది చాలా ప్రార్థనా పరులు ప్రజలు చూసి బ్లాండినా బక్కది బ్లాండినాకు మంచి ఆరోగ్యం లేదు సైనికులు తీసుకెళ్తున్నారు అసలు ఎంతకాలం బతుకుద్ది కొన్ని క్షణాల్లోనే చచ్చిపోద్ది అని అనుకున్నారు పదిహేడు రోజులు చిత్రహింసలు పెట్టారు ఆ అమ్మాయి చేత రెండు మాటలు అనిపించడానికి ఒకటి యేసు ప్రభు దేవుడు కాదు అనలేదు ఆమె నా యజమానురాలు మంచిది కాదు అనలేదు ఆమె ఆ రెండు చెప్పలేదు పదిహేడు రోజులు చిత్రహింసలు చెప్ చేశారు చాలా మంది చచ్చిపోయారు బ్లాండినా మాత్రం చచ్చిపోలేదు అలాగే ఉంది పదిహేడు రోజుల తర్వాత రోడ్డు మీద అనౌన్స్ చేసుకుంటూ వెళ్ళారు ఈరోజు బ్లాంటినాని ఒక విచిత్రమైన పద్ధతిలో చంపేస్తున్నాం వచ్చి చూడండి అని ఒక పెద్ద స్టేడియం ఉంటుంది ఫుట్బా ఫుట్బాల్ స్టేడియం లాగా దాంట్లో ఇరవై ఐదు వేల మంది కూర్చొని చూస్తున్నారు ఇరవై ఐదు వేల మంది మధ్యలో మధ్యలో ఒక దూలాన్ని పెట్టారు ఒక దూలాన్ని ఆ దూలానికి బ్లాంటినాని కట్టేశారు బ్లాండిన్ గ్రౌండ్ మొత్తానికి ఒకే ఒక అమ్మాయి ఇలా కట్టేసి ఉంటే నుంచొని ఉంది ఆమె అలా కట్టేస్తున్నప్పుడు ఆకలిగా ఉన్నటువంటి ఇరవై సింహాలని వదిలేశారు ఇరవై సింహాలు సింహాలు పరిగెట్టుకుంటూ వచ్చాయి ధాన్యాలు సింహాల బోనులో ఉన్నప్పుడు సింహాలు ఏం చేశాయో మనకు తెలియదు ఎవరు నోరు మీప్పించారో మనకు తెలియదు కానీ ఇక్కడ బ్లాండినా విషయం ఇరవై ఐదు వేల మంది చూస్తూ ఉన్నారు యాభై వేల కళ్ళు చూస్తూ ఉన్నాయి సింహాలు పరిగెట్టుకుంటూ వచ్చినాయి బ్లాండినా కాళ్ళ దగ్గర పిల్లి పిల్లల్లాగా కూర్చుండిపోయినాయి ఇది ఆరంభం ఇప్పుడు చప్పట్లు కొడితే చివరికి వెళ్ళిన తర్వాత ఏం కొట్టుకోవాలో తెలియదు వినండి ఇది ఆరంభం మీరు చప్పట్లు ఎందుకు కొట్టారో ఇప్పుడు మీరే తెలుసుకోండి సింహాలు ఏమీ చేయలేదు పొద్దున్నుంచి సాయంత్రం దాకా సింహాలను అలాగే ఉంచారు ఆకలేస్తే తింట ఏమో అని లేదు సాయంత్రం ఐదు అయిపోయింది సింహాలను అన్నట్లే లోనకు తోసేశారు ఆ తర్వాత ఏం చేశారు దర్శా ఒక ఎనప కుర్చీ ఈ చైర్ ఉండదు కదా ఇలాంటి చైర్ ఎనపతి తీసుకొచ్చి ఆ యెనప కుర్చీ కింద కట్టెలు పెట్టి మంట ఎలిగించారు ఆ కుర్చీని ఎర్రగా అయిపోయేటట్లు కాల్చారు ఆ ఎనప కుర్చీ మీద బ్లాండినా అని కూర్చోబెట్టారు ఈ కిందంతా కాలిపోయి గట్టిగా ఎస్యా అని అరిసింది ఆమె ఆ విధంగా అరుస్తున్నప్పుడు ఆ మీద ఒక దున్నపోతిని వదిలేశారు కొమ్ములు ఉన్నటువంటి దున్నపోతు ఆ దున్నపోతు బ్లాండినా దగ్గరికి పరిగెట్టుకుంటా వెళ్ళి అరుస్తుంటే ఏం చేయాలో అర్థం కాక బ్లాండినా పైకి ఎగరేసింది ఎగిరినటువంటి బ్లాండినా ఆ నుప్పుల్లో పడింది ఆ నుప్పుల్లో పడి ఏసయా అని అరుస్తూ చచ్చిపోయింది ఇప్పుడు కొట్టరా చెప్పట్లు చెప్పితే కొట్టేది విలువలేంది డ్రామా ఇందాక నేను అడగల క్రైస్తవులుగా సింహాలు తినలేదు అంటే చప్పట్లు కొడతారు సింహం తినేసిందంటే కొట్రా జైల్లోంచి బయటకు వచ్చారంటే కొడతారు జైల్లో అంతమైపోయారంటే కొట్రా మీకు కావాల్సింది సుఖం మాత్రమేనా మీకు కావాల్సింది ఈ లోకంలో విజయం మాత్రమే ఒకవేళ అదే మీ కోరిక అయితే ఏసైకి మీరు పనికిరారు ఏసఐ మాట ఇచ్చి మాట చెప్పాడు మీలో ఎవరన్నా నన్ను వెంబడించుకోనట్లయితే మీ సిలువెత్తుకొని మిమ్మల్ని మీరు ఉపేక్షించుకొని అంటే కాదనుకొని వెంబడిస్తే రండి పచ్చి భాషలో చెప్పండి రా లేకపోతే దెబ్బేయండి మూసుకొని వెళ్ళిపోండరా చావడానికి రెడీ అయితే రండి లే తెలుపుకోండి బ్లాండినా చావడానికి రెడీ బ్లాండి చచ్చిపోయింది బ్లాండినా చచ్చిపోయిన తర్వాత ఏం జరిగిందో తెలుసా రెండు చెప్తాను ఒకటి నా ఊహ రెండోది నిజంగా చరిత్రలో జరిగింది ఊహ దాని వెనకాల కారణం కూడా ఉంది చచ్చిపోగానే ఏం జరిగింది తెలుసా ఇద్దరు దేవదోతలు వచ్చి ఉంటారు పరలోకం నుంచి బ్లాండినాను తీసుకెళ్ళటానికి దేవుని బిడ్డలు చచ్చిపోతే దేవదోతలు వస్తారు తీసుకెళ్ళటానికి లాజరు ధనవంతుడు చచ్చిపోతే ధనవంతుని తీసుకెళ్ళటానికి ఎవరు వచ్చారు దేవదోతలు లాజర్ని చచ్చిపోతే తీసుకెళ్ళటానికి ఎవరు వచ్చారు దేవదూతలు వచ్చారు ఎస్ దేవదూతలు వస్తారు తీసుకొని వెళ్ళుండి ఉంటారు దేవదోతలు పరలోకొపు ద్వారం దగ్గరికి వెళ్ళుండి ఉంటారు పర్లోకొపు ద్వారం దగ్గర పెద్ద రష్ ఉన్నది ఓ పక్కన పేతురు ఓ పక్కన పౌలు ఇంకో పక్కన యాకోబు యోహాను తోమ తిమోతి వీళ్ళంతా బర్నబ వీళ్ళంతా కూడా గుమ్ముకూడి ఆ బ్రాండినా వస్తుంది బ్రాండినా వస్తుంది అని ఎదురు చూస్తూ ఉండుంటారు బ్లాండినా రావగానే పేతురు తనదైనటువంటి గౌరవమైన స్థాయిని బట్టి మీద చేసి చల్లి బ్లాండినా మాలో ఒకరు మనవు హత సాక్షివే గొప్ప జీవితం సార్ కొట్టద్దు సార్ కొట్టద్దు సార్ కొట్టద్దు కొట్టద్దు చాలా ఉంది ఇంకా చాలా ఉంది ఇది మీరు కొడుతూ ఉంటే నాకు చెప్పకుండా వెళ్ళిపోవాలనిపిస్తుంది అని అనుకుంటుంటారు పౌలు అమ్మా నేను పదమూడు పత్రికలు రాశాను కానీ నీ జీవితమే పత్రికమ్మా ఇలా అనుండి ఉంటాడు ఈ విధంగా అని ఏస దగ్గర తీసుకెళ్ళి తోమ తొందరపాటు ఎక్కువగా ఏసయా ఏసియా బ్లాండీనా వచ్చింది తెలుసా అంటే నాకు తెలియకుండా బ్లాండినా ఎలా వస్తుంది నాకు తెలుసు నేనే రమ్మన్నా నా బంగారం దా అని నా ఒళ్ళో కూర్చోపెట్టును ఉంటాడు ఇదంతా నా ఊహ మాత్రమే ఇది ఊహ మాత్రమే దీన్ని మీరు కొట్టేయచ్చు నేనేమన్నాను నా ఊహ నా ఇష్టం నా ఇష్టం నీకు ఇష్టమైతే తీసుకెళ్ళదు మానే ఇది విషయం కానీ చరిత్రలో ఏం జరిగిందో చెప్తాను బ్లాండినా చచ్చిపోయింది ఏసయా అని అరిసింది ప్రాణం విడిచింది మూడు నిమిషాలు అద్భుతమైనటువంటి నిశ్శబ్దం స్టేడియం అంతా ఇరవై ఐదు వేల మంది గాలి పిల్చడం కూడా ఆపేశారేమో అలా చూస్తూ ఉండిపోయారేమో ఇరవై ఐదు నిమిషాల తర్వాత అందరినీ ఎవరో మైకులో చెప్పినట్లు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు లేచి నిలబడ్డారు ఇరవై ఐదు వేల మంది లేచి నిలబడ్డారు చేతులు పైకెత్తారు యేసుక్రీస్తు ప్రభు బ్లాండిన దేవుడే నిజమైన దేవుడని ఇరవై ఐదు వేల మంది ఆ ఒక్క క్షణాన్న యేసు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించారు నాకు అలాంటి చావు వస్తే ఎంత బాగుంటుంది దేవుడు నాకు అలాంటి ఆధిక్యత ఇస్తే ఎంత బాగుంటుంది ఒక పది మందిని ప్రభువులోకి నడిపిస్తూ నేను చచ్చిపోతే ఎలా ఉంటుంది ఒక యాభై మందిని ప్రభువులోకి నడిపిస్తూ నా శరీరాన్ని కాల్చేస్తే ఎలా ఉంటుంది ఒక యాభై మందిని ప్రభువులోకి నడిపిస్తూ నన్ను కుక్కలు పీక్కొని లాక్కొని వెళ్ళిపోతా ఉంటే ఎలా ఉంటుంది ఐ వుడ్ హావ్ లవ్డ్ ఇట్ రాజీ పడినటువంటి జీవితం సిగ్గులేనటువంటి ధైర్యం దేవుని యొక్క అనూహ్యమైనటువంటి కాపుదల దానియాలు అనుభవించాడు బ్లాండి అనుభవించిందే మరి నీ పరిస్థితి అంటే ఈరోజు నేను పవిత్రంగా జీవిస్తాను నేను పవిత్రంగా జీవిస్తాను అని ఒక నిర్ణయం తీసుకోగలవా ఏసయ బిడ్డను అని సిగ్గు లేకుండా ధైర్యంగా ప్రకటిస్తాను నేను చెప్పగలవా యేసయ్య బిడ్డను అని సిగ్గు లేకుండా ప్రకటించడానికి నీకు ఇష్టమేనా నేను చచ్చిపోయే పరిస్థితి అయినా నా జీవితాన్ని దేవుడికి అప్పగిస్తాను ఆయన ఏమి నిర్ణయం అయితే అదే అని జీవించడానికి నువ్వు మొదలు పెడతావా మై ఫ్రెండ్స్ ఒక్క బ్లాంటి పదహారు సంవత్సరాల బిడ్డ అలాంటి జీవితం జీవించింది పాతికి వేల మందిని ప్రభు దగ్గరికి నడిపించింది ఇక్కడున్నటువంటి మీరు అలా జీవిస్తే ఎంతమందిని ప్రభు దగ్గరికి నడిపించగలుగుతారు ఒక్కసారి ఆలోచించండి ఆ విధమైన జీవితం జీవించడం మీకు ఇష్టమైన తల ఉంచండి కండ్లు మూసుకోండి